గ్యారంటీలు మంచి కార్యక్రమం తెచ్చి మరి ఇప్పటికే 5 గ్యారంటీలు అమలు చేశారు. మరి మున్ముందు ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ ఈ గ్యారంటీలు అమలు చేసి మరి పార్టీ ఈ చాలా గరీబుల కొరకు తీయడం జరిగింది. మరి ఈ పార్టీని అందరూ మరి ఇన్ని పెద్ద కార్యక్రమాలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ అండగా ఉంటారని నేను మనవి చేస్తూ, మరి ఈ యొక్క చుక్కల అభివృద్ధికి మరి మన ఎమ్మెల్యే గారు ఇప్పటికే స్టార్ట్ చేశారు అభివృద్ధి. ఎమ్మెల్యే గారికి చాలా ఈ అవగాహన ఉంది మన నియోజకవర్గం మీద. మరి మంచి అభివృద్ధి చేస్తారని నేను గట్టి నమ్మకం ఉంది. మరి ఎమ్మెల్యే గారు ఈ కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానించినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, సురేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన మండల నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
రమేష్ గారు, కుర్మసాగర్ గారు, నాగొండ పార్టీ దౌల్తాపూర్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ పటేల్ గారు కోరుతున్నాం. బల్వంతరావు పటేల్, చిన్న సారు, గాన్ల చిన్న మొగులుగొండ, గోనె లక్ష్మణ్. అదే మహిళా సంఘం నుంచి సుభద్ర ఉపాధ్యక్షులు ఉన్నారు, వారు కూడా. మేత్రి గంగారాం వార్డ్ మెంబర్, ఫిరంగి గంగు, చెండేగావ్ నాగనాథ్, భూమయ్య గారు, జె యాదవరావు, పవన్ గారు, ఫిరంగి కుర్కుటే నాగనాథ్, బీర్గొండ ప్రకాష్ పటేల్, అనిల్ కుమార్ గారు, రామచందర్ గారు, సిద్ధరామ్, సంజు, గుడ్లవార్ సంజు గారు, హిప్పర్గా నాగనాథ్ పటేల్, మామిడివార్ రాములు, కుర్కుటే మస్నాజీ, గుడ్లవార్ సంతోష్. వీరందరూ కూడా కందరపల్లి వాస్తవ్యులు. నామదేవ్ గారు, వడ్ల రవి గారు, చాలా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా కందరపల్లి భీమరావు పటేల్ గారు, బాలు గారు, వడ్ల రవి, హింగు పెద్ద గారు వార్డ్ మెంబర్, సైదాబాయి ఎర్రొల్ల అధ్యక్షులు బత్లాపూర్, మల్లాబోయి ఆశాబోయి, మారుతిగొండ బాలుగొండ, మీరు అక్కడ గొండ గారు నాలుగో వార్డు మెంబర్, కమ్మరి గంగాధర్ గారు, కందర్పల్లి సాయిలు హనుమంత్ గారు, పీరాజీ హనుమండ్లు, బస్వీం లాలు, హనుమంత్ హీరాబాయి, రాజు గంగారాం గారు, అంజన్న రాములు, హనుమయి పోషాబాయి, శ్రీనివాస్ హనుమాబాయి, మారుతి హనుమకొండ ట్రాక్టర్ డ్రైవర్ లక్ష్మయ్య. కాబట్టి మీ మెడలో కండు వేసుకున్న తర్వాత మీ మీ యొక్క ప్లేస్ లో కూర్చోండి. తర్వాత మళ్ళా చివరిలో మనం ఒక ఫోటో సెషన్ ఉంటది. భూమాబాయి, పేట సాయిలు, యాదవరావు, ఫోటో సెషన్ ఉంటది ఖచ్చితంగా. ఇక్కడికి రాకపోయినట్లయితే వాళ్ళ కోరుతున్నాం. పట్ల మానూరు లక్ష్మణప్ప గారు కూడా, ప్రతాప్ రెడ్డి గారు వేదిక మీద వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గిరి కుమార్, జేబీ యూత్ గిరి ముదిరాజ్ బిడ్డ.